చేతులు రెండు రబ్ చేసుకుని నెమ్మదిగా మీ కళ్ళు మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతులు రెండు చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు.
Money morning.
Happy money morning చెప్పండి.
గురుగారు, నాకు ఈరోజు ఎక్కువసేపు ధ్యానంలో ఉన్నాను. అరుణాచలం మన రమణ మహర్షి ఒక ఇది ఉంటది, అక్కడ ధ్యానం ఆశ్రమం ఉంటుందండి.
ఆశ్రమం.
అక్కడ ధ్యానం చేస్తున్నట్టుగా అనిపించిందండి అక్కడ కూర్చొని.
Very good.
అక్కడికి వెళ్ళొచ్చాము. అక్కడ ప్లస్ మీరు పైకి పైకి పట్టణ వెళ్తుంది కదా, ఇంకా పైకి వెళ్తున్నాం, ఇంకా పైకి వెళ్తున్నాం, ఒక ఆనందం అనిపించింది. అక్కడ గాల్లో నాది వదిలేసాం, చీటీ అని వదిలేసాం, అది కనిపించలేదు. సెల్ఫీ తీసుకోమన్నారు, పక్క నుంచి ఫ్లైట్ వెళ్తుంటే సెల్ఫీ తీసుకోవడం జరిగింది. అలాగే కిందకి వచ్చి టక్కున భూమి మీదకి వచ్చాంలే అని అనిపించి చాలా సరదాగా అనిపించిందండి. ప్లస్ నాకు ఇక్కడ వర్క్ లేదంటే కొత్త బస్ దగ్గర మా మిస్సెస్ వాళ్ళు ఉన్నారు, అక్కడ నుంచి బళ్ళు అప్పుడప్పుడు వస్తుంటే ఇక్కడ వర్క్ లేదు బాధపడుతున్నాం అక్కడికి రండి అంటే అక్కడికి వెళ్ళి నేను అక్కడ నా షాప్ నిండుగా బళ్ళు ఉండి నాకు డబ్బులు బీరో నిండా డబ్బులు వస్తున్నట్టుగా లెక్కెడుతున్నట్టుగా అనిపించింది గురుగారు.
Very good.
Shop మార్చడం వల్ల బళ్ళు కూడా నాకు ఇక్కడ పని లేకపోవడం వల్ల అక్కడ రమ్మనగా అక్కడికి వెళ్తే షాప్ నిండా బళ్ళు ఉన్నాయి, డబ్బులు వస్తున్నాయి, కస్టమర్లు చాలా మంది ఉన్నట్టుగా అనిపించింది గురుగారు.
Very good, excellent.
అది గురుగారు.
Thank you. మీకు ఏదైతే వినొచ్చిందో ఖచ్చితంగా నెరవేరుతున్నాను, మీరు నమ్మాలి అంతే.
ఓకే.
ఆటోమేటిక్గా కోరిక నెరవేరుతుంది. Okay, thank you.
అక్కడికి Shop వచ్చి మన షాప్ కూడా తీసుకెళ్ళిపోతున్నట్టుగా అనిపించింది, అక్కడ షాప్ మళ్ళీ పెట్టుకున్నట్టు.
ఖచ్చితంగా వెళ్తారండి, అందులో డౌట్ లేదు. Okay
Okay గురుగారు. Money money.
okay, thank you, thank you.
Happy money morning sir.
Happy money morning.
ఈరోజు ఓంకారంలో మొత్తం హాస్టల్ ట్రావెల్ చేశాను సార్. ఏంటంటే కాళేశ్వరం వెళ్ళాను. కాళేశ్వరం వెళ్ళి అక్కడ గోదావరిలో 3 మునకలు వేసానంట సార్. వేసి అక్కడ నీళ్ళలో దీపం వెలిగించానంట. వెలిగించేసి మామూలుగా దర్శనం చేసుకొని వచ్చానంట సార్. ఆ తర్వాత వేములవాడలో కూడా దర్శనం చేసుకొని వచ్చానంట సార్. ఆ తర్వాత అరుణాచలం వెళ్ళానంట, అక్కడ దర్శనం చేసుకొని వచ్చానంట. ఆ తర్వాత విజయవాడ వెళ్ళానంట, అక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్నట్టుగా అమ్మవారి ముందు ఇంత ఎత్తుగా అనమాట ఈ కుంకుమ అంటే మెరూన్ కలర్లో కుంకుమ ఇట్లా రాశి పూసిందంట సార్ అమ్మవారు ముఖం. రాశి పూసి దాంట్లో అమ్మవారి ఫేస్ అంట, అమ్మవారి ఫేస్ దించించారు ఆ కుంకుమను. చాలా హ్యాపీ అనిపించింది సార్ ఈరోజు. అయితే అక్కడ నేను ఇట్లా ఇది పూలు అమ్ముతుంటారు కదా సార్, పూలు అమ్ముతుంటే ఇట్లా వెళ్తున్నా అంట పూల దుకాణం మొదలు. ఎవరో ఒక ఆవిడ సార్ నన్ను పిలిచిందంట సార్. పిలిస్తే నేను వెనక్కి వెళ్ళానంట. ఏంటమ్మా అని అంటే, ఒకసారి వెనక్కి తిరగమ్మా అంటే వెనక్కి తిరిగానంట సార్. ఇంత అదేంటి విరజాజి పూల దండంట ఇంత నా జడలో పెట్టేసిందంట సార్ ఆమె. వెనక్కి తిరగమని ఆమె ఇట్లా క్లిప్పులు తయారు చేసి పెట్టేసిందమ్మా, ఇప్పుడు పోమ్మా నువ్వు గుడికి వెళ్ళు, ఇప్పుడు వెళ్ళు నువ్వు అని. అసలు విచిత్రం అనిపించింది సార్ ఈ రోజు మీకు చాలా. ఈ పారాషూట్లో వెళ్ళటం కూడా చాలా హ్యాపీ అనిపించింది. మన పక్కన పక్షులు అవి వెళ్ళటం, హెలికాప్టర్స్ అవి వెళ్ళటం, ప్రకృతిని ఆస్వాదించడం, మబ్బులు అవన్నీ, పైకి పైకి ఇంకా ఇంకా పైకి పైకి వెళ్తుంటే కూడా అసలు ఏంటో మన శరీరమే తేలిక అయిపోయినట్టు. ఈ చంద్రమండలానికి వెళ్తే కాలు పెడితే ఇట్లా ఎగిరిపోతా ఉంటారు కదా సార్, ఆకర్షణ శక్తి లేక అట్లా అన్నట్టు ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. అయితే అది వెళ్ళటం మటుకు ఒకటే గుర్తుంది సార్ నాకు. ఆ తర్వాత డీప్ వెళ్ళిపోయి ఆ తర్వాత మళ్ళా మీరు ఇంకోటి దేవతలు ఇవి అన్నప్పుడు మళ్ళీ అప్పుడు వచ్చానమాట. అయితే యాక్చువల్ అయితే చీటీ అక్కడ వేయటం అదంతా హ్యాపీ అనిపించింది సార్. అక్కడ కూడా ముక్కోటి దేవతలకు వాళ్ళకి బ్లెస్సింగ్స్ తీసుకోమన్నారు కదా, అది కూడా చాలా హ్యాపీ అనిపించింది. నైట్ ఎంత హ్యాపీగా ఎంత ఎనర్జీతో ఉంటామో తెల్లవారు కూడా అంత ఎనర్జీగా అంత హ్యాపీతో లేస్తామనేది మటుకు చాలా మంచిగా అనిపించింది సార్. దాంట్లో మటుకు ఈరోజు నాకు మనీ ఇచ్చే వాళ్ళందరూ వచ్చారు సార్. విజన్లో అందరి ఫొటోస్ ఒక తర్వాత ఒకరి తర్వాత ఒకరి తర్వాత అందరూ వచ్చారు, ఇచ్చే వాళ్ళందరూ వచ్చారనమాట ఈరోజు.
వాళ్ళందరూ తెచ్చి డబ్బులిస్తారు.
అందరూ వచ్చారు, ఎంతో కొంత ఇస్తున్నాం అన్నట్టుగా వాళ్ళ ఫేస్ లో అట్లా కనిపించింది సార్ ఈరోజు నాకు. మనీ కౌంటింగ్ ఈరోజు ఈరోజు అట్లా వెళ్తుంటే గుడి దగ్గర అట్లా వెళ్తుంటే ఆమె పిలిచి ఇట్లా మల్లెపూలు ఇట్లా వెనక్కి తిరిగి మల్లెపూలు పెట్టడం,
అది సౌభాగ్యం చిహ్నం అండి మల్లెపూలు అనేది.
అదొకటి సార్, అది చాలా హ్యాపీ అనిపించింది.
కానీ మీ ఆయనగారి పేరు మీద పూజ చేయించారు కదా!
అవును సార్.
అదే సూచన. సౌభాగ్యం చిహ్నం మల్లెపూలు అన్నమాట.
అదే సార్, అది చాలా హ్యాపీ అనిపించింది సార్. నలుగురు ఐదుగురు కూడా అడిగారు సార్, అది భస్మది పూజ ఎక్కడ చేయించారని. దాంట్లో పెట్టా కదా నేను, అడిగారు. మా గురువు గారు చేయించారని తప్పించేశారు. మా వారు కూడా అడిగారు కానీ ఏం చెప్పలేదు సార్.
చాలా హ్యాపీ అనిపించింది సార్. ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. మనీ వచ్చినట్టుగా వాళ్ళు కొంచెం కొంచెమైనా పంపిస్తున్నట్టుగా అనిపించింది సార్. ఈరోజు చాలా హ్యాపీ ఉంది sir. Thank you sir, thank you so much.
Thank you అండి. మీకు డబ్బులు వస్తుంది ఎప్పుడైనా మీకు ఫేస్ కనిపించింది ఇప్పటి వరకు? లేదు.
కనిపించలేదు సార్, ఈరోజే కనిపించింది.
ఇప్పుడు కనిపిస్తానంటే ఏంటి? మీ ఫ్రీక్వెన్సీ వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళ డబ్బులు మీకు ఇస్తారు. మీరు నమ్మితే ఈ రోజు ఇస్తారు, నమ్మకపోతే రేపు ఇస్తారు.
అదే సార్,
కానీ ఇస్తారు. ఎందుకంటే విజన్ వచ్చింది కాబట్టి.
అదే.
బ్రహ్మముహూర్తంలో మనం లేచి చేయడం వల్ల మనలో నెగిటివ్ మొత్తం పోతుంది. ఫుల్ పాజిటివ్ అయిపోతాం. రోజంతా ఫుల్ యాక్టివ్గా ఎనర్జీగా ఉంటాం. ఎనర్జీతో మనం ఏదైనా సాధించుకోవచ్చు. డబ్బు సంపాదించుకోవచ్చు, అన్నీ తెచ్చుకోవచ్చు. సో కీప్ కాన్ఫిడెంట్, ధీమాగా ఉండండి, హ్యాపీ సంపాదించుకోండి. Thank you. Thank you.
Thank you sir.